సీఎం అనే రెండు అక్షరాల కన్నా కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి ktr ప్రసంగించారు. కేసీఆర్ అధికారంలో ఉండడం కన్నా ప్రతిపక్షంలో ఉండడమే డేంజర్ అని ktr హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పటికన్నా ప్రతిపక్షంలో ఉంటేనే మరింత పోరాట పటిమ చూపగలమని ktr అన్నారు. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మా పోరాట పటిమ చూశారు కదా, రానున్న రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోండని ktr కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. ఫిబ్రవరిలో కేసీఆర్ ప్రజల మధ్యకు వస్తారని ktr మరోసారి చెప్పారు. పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షలు ముగియగానే అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్షలు ఉంటాయని ktr స్పష్టం చేశారు. త్వరలోనే రాష్ట్ర జిల్లా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని ktr వెల్లడించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు.
మూర్తి, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే పార్లమెంటు సమావేశాలకు సంబంధించిన రివ్యూలు తెలంగాణ భవన్లో ktr హరీష్ సమక్షంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటికే ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు జరిగాయి. అయితే ఈ రోజు పార్లమెంటు ఖమ్మం పార్లమెంటు సంబంధించిన సమావేశం అయితే ముగిసింది. ఈ సమావేశంలో ktr మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పోరాట పటిమ ఎక్కువ ఉంటుందని కూడా ఆయన మాట్లాడారు. కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ముఖ్యంగా రానున్న రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి అంటూ కూడా ఆయన మాట్లాడారు. కే కేటీ కేసీఆర్ అధికారంలో ఉండడం కన్నా ప్రతిపక్షంలో ఉండడమే డేంజర్ అంటూ కూడా ఆయన కార్యకర్తలకు ఉత్తేజాన్ని నింపే ప్రయత్నం చేశారు. మరోవైపు సీఎం అనే రెండు అక్షరాల కన్నా కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అంటూ ఫిబ్రవరిలో కేసీఆర్ ప్రజల మధ్యలోకి వస్తారు, ఖచ్చితంగా పార్లమెంట్ నియోజకవర్గాల్లో తిరుగుతారని చెప్పి కూడా కార్యకర్తలను ఉత్తేజపరిచారు. అయితే ఈ యొక్క ముఖ్యంగా ఈ పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షలో కార్యకర్తలు అయితే చాలా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పార్టీ కోసం పనిచేసే వారికి అవకాశాలు ఇన్నాళ్ళు ఇవ్వలేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా సంబంధించి ఎమ్మెల్సీ, అదేవిధంగా జిల్లా అధ్యక్ష పదవి ఒకే వ్యక్తికి తాతా మధు అనే వ్యక్తికి ఇచ్చారు. ఆ జిల్లా అధ్యక్ష పదవి మరొకరికి ఇస్తే బాగుండేది అంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనిపించింది. మరోవైపు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు లబ్ధి జరిగింది. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలనే పట్టించుకోలేదు. కనీసం బైక్ లో తిరగడానికి కానీ కార్లలో తిరగడానికి పెట్రోల్ కూడా లేని పరిస్థితి కార్యకర్తలకు ఏర్పడింది.